హలో ఎవ్రీవన్, ఈ వీడియో డాడీ స్వామి ఇరుముళ్ళు జరిగిన రోజు అప్పుడు షూట్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. శబరిమల వెళ్ళి రిటర్న్ వచ్చేసారు, ప్రసాదాలు కూడా తినేసిన తర్వాత ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అయితే ఇరుముళ్ళు జరిగింది నక్కిలం గొల్లగూడెంలో ఉన్న కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగింది. సో మేము పొద్దున్నే స్టార్ట్ అయిపోయాం అక్కడికి. మా డాడీ స్వామి వాళ్ళ పీఠంలో మొత్తం 30 మెంబర్స్ దాకా ఉంటారంట. సో వాళ్ళందరూ అయ్యి మా ఫస్ట్ అయితే కన్యస్వాముల నుంచి స్టార్ట్ చేస్తారంట వాళ్ళవి అవి. ఇంకా మా డాడీ టర్న్ వచ్చేసరికేనే ఆల్మోస్ట్ 11:30 అట్లా అయింది. ఇంకా ఈ టెంపుల్కి పక్కనే మా మామయ్య వాళ్ళ ఇల్లు. సో ఇంకా నేను పిల్లల్ని తీసుకెళ్ళి చిన్నోడికి ఉగ్గు అవి ఫీడ్ చేసేసి మళ్ళీ వచ్చేసాం టెంపుల్లోకి. అప్పటికే ప్రొసీజర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళని కూర్చోబెట్టి ఆ ఇరుముళ్ళు కట్టేస్తున్నారు. ఆ తర్వాత మాతో కూడా వేయించారు. టెంపుల్ కొంచెం కంజెస్టెడ్ గా ఉన్నా సరే బాగా జరిగాయి ఇరుముళ్ళు. ఇంకా ఫైనల్ గా ఇరుముడు అయితే కట్టేసి ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేశారు. ఇంకా ఆ తర్వాత మేము ఒక్కొక్కరం వచ్చి పూలదండలు వేసి ఆశీర్వాదం తీసుకున్నాము. ఆ రోజు నైట్ కే శబరిమల స్టార్ట్ అయిపోయారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.